హాయ్ అండి, welcome to my channel lovely chubby vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి బీరకాయ యండ్రోయలు చేశానండి. పదని వీడియోలోకి వెళ్దాం. ముందుగా హాఫ్ కేజీ బీరకాయలు పీసెస్ తీసుకున్నానండి, క్లీన్ చేసి. తర్వాత వెల్లుల్లిపాయలు తీసుకున్నాను, ఒక 6 వెల్లుల్లిపాయలు తీసుకుని దంచి పెట్టుకున్నానండి. పావు టీ స్పూన్ పసుపు తీసుకుని పెట్టుకున్నానండి కర్రీకి తగ్గట్టుగా. ఇప్పుడు ఆయిల్ అండి ఒక 3 స్పూన్స్ పట్టింది. కారం వచ్చేసి ఒక 1.5 స్పూన్ పట్టింది మన కర్రీకి. ఇప్పుడు 2 ఆనియన్స్ చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత ఎండ్రాయిలు వాటిని నీట్గా క్లీన్ చేసి ఒక 100 గ్రామ్స్ తీసుకున్నాను. ఇప్పుడు వచ్చి సాల్ట్ అనమాట, కర్రీకి తగ్గట్టుగా తీసుకున్నాను, ఒక స్పూన్ పట్టింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుందాము. హై ఫ్లేమ్ పెట్టుకుందామండి, ఎందుకంటే ప్యాన్ హీట్ ఎక్కడానికి టైం పడుతుంది కదా. హై ఫ్లేమ్ పెట్టుకుంటే మనకు త్వరగా మనకి ప్యాన్ అనేది హీట్ ఎక్కిపోతుంది అనమాట. హీట్ ఎక్కనిద్దామండి. తర్వాత హీట్ ఎక్కిన తర్వాత ప్యాన్ మీడియం అని పెట్టుకుని ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుందామండి. ఇది కూడా మనకి వేడవ్వాలన్నమాట, ఆయిల్ కూడా వేడవ్వాలి. ఒక 1 మినిట్ టైం పడుతుంది కదండి. 1 మినిట్ తర్వాత మనం ఎండ్రాయిల్ వేసుకుందాము. ఎండ్రాయిల్ నీట్గా వాష్ చేసుకుని ఒక 2 టైమ్స్ మొత్తం క్లీన్ చేసుకుని పెట్టుకున్నానండి బౌల్లో. మీరు కూడా అలాగే చేయండి. తర్వాత వీటిని వేయించుకుందాము, ఒక 2 మినిట్స్ వేయించుకుందాము. ఎక్కువేమి వేగాల్సిన అవసరం లేదు. తర్వాత ఆనియన్స్తో మనకు వేగుతాయి కదా, ఒక 1 మినిట్ 2 మినిట్స్ అలా వేయించుకుంటే మనకు సరిపోతుంది అనమాట, ఎక్కువ వేగొద్దు అనమాట. చూడండి, నేను గరిటెతో తిప్పుకుంటూ వేయించుకుంటున్నాను. దానివల్ల ఏంటంటే అంతా కూడా బాగా వేగుతుంది, అన్ని సైడ్లు వేగుతుంది. ఇప్పుడు వచ్చేసి వీటిలోనే మనం ఉల్లిపాయ ముక్కలు వేసుకుందామండి. వీటిని ముందుగానే నేను క్లీన్ చేసుకుని మొత్తం పొట్టు తీసుకుని ముక్కలు చేసి పెట్టుకున్నాను ఉల్లిపాయలు. మీకు అదేం చూపించలేదు, అందరికీ తెలుసు కదా అని. వీటిని అన్నంతటిని కూడా బాగా వేయించుకుందామండి. ఎండ్రాయిలు ఉల్లిపాయ మొత్తం కూడా మనకు వేగిపోవాలన్నమాట, మనకి సాఫ్ట్ అయిపోవాలి. కర్రీలో మనకి ఎక్కడ ఆనియన్ అనేది కనిపించొద్దు, అంత సాఫ్ట్ అయిపోయేలాగా మనం ఇక్కడ ఫ్రై చేసుకుందాం. ఒక 2 మినిట్స్ అన్ని మనం మూత పెట్టేసి వేయించుకుందాము. ఎండ్రాయిలు మనం ఎక్కువసేపు వేయించలేదు కదండి, ఇప్పుడు వేగుతాయి మనకు. అప్పుడు 2 మినిట్స్, ఇప్పుడు ఒక 2 మినిట్స్లో సరిపోతుంది అనమాట. అంత బాగా వేగిపోతుంది. మూత తీసి చూద్దాం. ఇప్పుడు చూడండి ఎంత సాఫ్ట్ అయిపోయినాయో. ఎండ్రాయిలు కూడా కలర్గా కనిపిస్తున్నాయి కదా, లైట్ బ్రౌనిష్ కలర్ కనిపిస్తున్నాయి కదండి. వీటిని ఒక 1 మినిట్ వేయించుకుందామండి. 1 మినిట్ వేగితే ఏంటంటే అంత మనం మధ్యలో ఎక్కడ నేను గరిటతో తిప్పలేదు, అందుకని 1 మినిట్ మళ్ళీ ఇప్పుడు గరిటతో తిప్పుకుంటూ వేయించుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇందులో బీరకాయ ముక్కల్ని యాడ్ చేసుకుందామండి. హాఫ్ కేజీ బీరకాయలు క్లీన్ చేసుకుంటే నాకు ఇంత చిన్న గిన్నెడు వచ్చాయి. అవి మేము మీకు చూపిస్తున్నాను అనమాట. చూసారు కదా, అవి యాడ్ చేసేసుకున్నాను వాటిల్లో బీరకాయ ముక్కల్ని. వీటిలోనే ఇప్పుడు వెల్లుల్లిపాయ ముక్కలు వేసేసుకుందామండి. మీరు ముక్కల కింద వేసుకోవచ్చు, దంచి వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. నేనైతే వాటిని క్లీన్ చేసుకుని దంచి పెట్టేసుకుని రోట్లో వేసుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి పసుపు వేసుకుంటున్నానండి, ఒక పావు టీ స్పూన్ అనమాట, ఎక్కువేం అవసరం లేదు. దీంట్లో వచ్చేసి ఇప్పుడు నేను సాల్ట్ వేసుకుంటున్నానండి, ఒక స్పూన్ ఇప్పుడు వేసుకుంటున్నాను. ఇంకా పడితే కనుక నేను తర్వాత వేసుకుంటాను. వీటి అన్నిటిని ఇప్పుడు కలుపుకోవాలన్నమాట. బాగా బాగా మిక్స్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఈ ఫ్లేవర్ అంతా కూడా మన బీరకాయ ముక్కలకు పడుతుంది. ఈ పసుపుది వెల్లుల్లిపాయ ఫ్లేవరు అంతా కూడా మనకి మొత్తం ఆ కర్రీలోకి దిగుతుంది అనమాట. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. అలాగైతే కొంతమంది వెల్లుల్లిపాయలు వేయరు, కానీ వేస్తే చాలా టేస్ట్ బాగుంటుంది. అదంతా టేస్ట్ అన్నంతా కూడా మనం వెల్లుల్లిపాయలు అంతా కూడా దానికి పట్టేస్తుంది కాబట్టి బీరకాయ ముక్కలకి చాలా టేస్ట్ అనిపిస్తుందండి. వీటిని ఒక నిమిషం ఇలా కలుపుకోవాలన్నమాట. చూడండి, వాటర్ రిలీజ్ అవ్వడం కనిపిస్తుంది మనకి. ఇప్పుడు వచ్చేసి వీటిని మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకోవడం వల్ల ఏంటంటే వాటర్ ఫాస్ట్గా వస్తాయి కదా, మీడియం ఫ్లేమ్ ఉంది కదా. ఒక 5 మినిట్స్ అండి, ఒక 5 మినిట్స్ టైం పడుతుంది. 5 మినిట్స్ తర్వాత చూద్దామండి. 5 మినిట్స్ తర్వాత చూస్తే చూడండి, మొత్తం అంతా కూడా మనకి గుజ్జుగా అయిపోయింది కదా, సాఫ్ట్గా అయిపోయినాయి కదా. చూసారు కదా, మనకు ఆయిల్ కూడా తేలిపోతుంది అనమాట. సైలెంట్ ఆయిల్ కూడా వచ్చేస్తుంది. ఇంకా ఎక్కువ ఏం మనం లేట్ చేయొద్దు, ఒక నిమిషం గడితో మొత్తం అంతా కలుపుకుందామండి. మనకి ఎక్కడ మాడే అవకాశం ఉండదు, ఎందుకంటే బీరకాయ నుంచి వాటర్ వస్తాయి కాబట్టి ఎక్కడ మాడిపోతుంది అన్న టెన్షన్ మనకి ఏమి ఉండదు. బీరకాయ రొయ్యలు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి ఇందులో కారం యాడ్ చేసుకుందామండి. 1.5 స్పూన్ పట్టింది హాఫ్ కేజీకి. ఇదేం కారం ఉండదండి కారం, అందుకని నేను 1.5 స్పూన్ వేసాను. మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు యాడ్ చేసుకోండి. ఈ కారం కూడా కలుపుకున్నాం. ఇప్పుడు మంట ఫ్లేమ్ తగ్గించుకుందామండి, లేకపోతే మనకు మళ్ళీ మాడిపోయే అవకాశాలు ఉంటే చేతి వచ్చేస్తుంది కర్రీ. సో అందుకని ఫ్లేమ్ అనేది నేను తగ్గించేసాను. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలుపుకోవాలండి. చూడండి, చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది కదండి. చాలామంది ట్రై చేసి ఉండొచ్చు, కానీ నేను వేరే విధంలో చేశాను, మీరు చూసారు కదా. నా దానికి వేరే డిష్లకి మీరు ఒకసారి చేస్తే తేడా మీకే తెలుస్తుంది. ఇప్పుడు వచ్చేసి దీన్ని ఒక నిమిషం అలా ఉంచుకోవాలండి ఆన్లోనే ప్యాను. ఇప్పుడు వచ్చేసి దీంట్లో ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను ఈ కర్రీలో. కొంతమంది వేసుకోరు వాటర్, కానీ వేసుకోవాలండి. వేసుకుని వాటర్లో ఉడికిన దానికి ఇంకా ఫ్లేవర్ అనేది ఎన్హాన్స్ అవుతుంది అనమాట. ఈ కర్రీ అనేది వాటర్ వేసుకుంటేనే బాగుంటుంది. వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉంచుకోవాలన్నమాట. చూడండి, ఒకసారి వాటర్ పోసేసి ఒక గ్లాస్ వాటర్. ఇప్పుడు దీన్ని మరిగించుకోవాలన్నమాట, దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ టైం పడుతుందని నేను పెద్ద మంట పెట్టుకున్నాను, మీడియం మంట పెట్టుకున్నాను. మీరు తర్వాత చూద్దామండి. 5 మినిట్స్ తర్వాత చూడండి, వాటర్ అంతా ఇంకిపోయాయి, కర్రీ కూడా దగ్గరకు వచ్చేసింది కదా. చూడండి, సైడ్ అంతా కూడా మనకు ఆయిల్ రిలీజ్ అయిపోతుంది, మొత్తం గుజ్జుగా అయిపోయింది కదా. నేను చెప్పాను కదా, ఎక్కడ మనకి ఆనియన్స్ అటువంటి ఏం మనకు కనిపించొద్దు, అంతలా కరిగిపోవాలి కర్రీ అంతా కూడాను. కొంచెం కర్రీ వేసుకున్నా కూడా మనకు రైస్ అంతా కలుస్తుంది అనమాట. ఇలా చేసుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు బౌల్లోకి తీసేసుకుందామండి. ఫైనల్గా మన కర్రీ ఎలా వచ్చిందని చూడడానికి బాగుంది, తింటే కూడా చాలా చాలా బాగుంది, మళ్ళీ మళ్ళీ తినాలనిపించే విధంగా ఉంది. మన ఛానల్ని లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. బాయ్ అండి.